నాకు తెలిసి మానవ జాతి అన్ని జీవజాతుల కన్నా అధోగతి జాతి. ఇలా అనడానికి కారణం ఏమంటే, ఈ విశ్వానికి అధిపతులు ఎందరెందరో ఉన్నారని అనుకోవటమే కాక పుట్టుకొస్తున్న ప్రతి తరానికి కూడాను ఆ విధానమే నూరి నూరి పోయడము. ఈ విశ్వంలో కోటి కోట్ల గ్రహాలున్నాయి. ఈ విశ్వం యొక్క ఆయుస్సు అనంతకాలం. ఈ కోటి కోటి గ్రహాలలో ఒక గ్రహాన్ని తీసుకున్నా, అంటే అందున ఒక మన భూగ్రహాన్ని తీసుకున్నా, ఈ భూగోళానితో పరిశీలించినా ఇందున నీ శరీరం ఎంత, నీ ఆయుకాలం ఎంత, ఇటువంటి నీవు ఈ విశ్వానికి అధిపతులున్నారని, ఇక వారు కూడాను వందలు వేలు లక్షలే కాక కోట్ల కలది ఉన్నారని, ఆ విధంగా ఎవరికి తోసిన విధంగా వారు అధోగతి మార్గాన పిచ్చి నిర్ణయాలు చేసుకొని అటి నిదర్శనే కదా ముక్కోటి దేవతలు ఉన్నారని చెప్తున్నది. అలాగే మతాలు కూడాను 9 మతాలు ఉన్నాయని, ఈ విశ్వానికి కోట్ల కొద్ది అధిపతులు ఉన్నారని వారు అధోగతి కావడమే కాక ఇక పుట్టుకొస్తున్న ప్రతి తరానికి కూడాను ఆ విధానాన్నే నూరి నూరి పోయడము. ఒక్క విషయం గ్రహించండి, నీవు ఉంటున్న ఈ భూమిని కాపాడే సూర్యుడు అనే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ప్రస్తుతం మనమే కాదు, మన తోటి మనవాళ్ళే కాదు, గతంలో పుట్టిపోయిన వారు కానీ, అలాగే భవిష్యత్తులో పుట్టుకొస్తున్న వారికి కానీ, ఇలా ఒక్క మానవులకే కాదు సుమా, సింహాలు, ఏనుగులు, పులులు, ఆవులు, బర్రెలు ఈ విధమైన జంతు జాతికి కాక పక్షి జాతులకి, చేప జాతులకి, ఈ విధంగా ఈ భూమిపై మనుగడ సాగించే సమస్త జీవజాతులకు కూడాను అనంతకాలము కూడాను ఒకే ఒక సూర్యుడు కదా. మనకే కాక సమస్త జీవజాతికి కూడాను ఒకే సూర్యుడున్న సంగతి అన్ని తరాల వారికి కూడా తెలుసు కదా. అందున మన మానవ జాతికి కూడాను తానే కదా. ఇది ఇలా ఉంచి ఇక అధోగతిగా ఒక మన మానవుల కోసం మాత్రమే ముక్కోటి దేవతలు ఉన్నారా? నిజానికి మనం ఏరడానికి ఒక్క దేవుడికి సాధ్యపడు అన్నట్లేనా? తలా కొందరిని పలుసుకొని పశువుల్ని కాసినట్టు కాస్తున్నారా? ఇది నిజమా? ఇలా చీలిపోవడానికి కారణం నిజమైన విశ్వరహస్యాన్ని బోధించగలిగిన వాడు లేకపోవడం వల్లనే. ఇక అజ్ఞానాంధకార అహముతో ఇష్ట మార్గంగా నడుచుకోవడమే. ఇక ఎవరికి తోసినట్టు వారు అహముతో ఇష్ట మార్గంగా నడుచుకుంటూ ఐక్యత నేర్చుకోకపోవడం, ఈ విధానం వల్లనే, ఇటువంటి లక్షణాల వల్లనే మతాలు గాను కులాలు గాను ఒక్కొక్క మతానికి ఎందరెందరో దేవుళ్ళుగా ఇలా అద్దు అదుపు లేకుండా ఇలా విచ్చలవిడిగా ప్రవర్తనలు సాగించుకుంటూ అలా ఎవరికి తోసిన విధంగా వారు మాట్లాడుకుంటూ ఈ విశ్వానికి అధిపతులైన కోట్లాది మంది దైవాలు ఉన్నారు అనే రీతిలో అధోగతి పాలు చెందారు. ఒకవేళ అమాయకంగా ఒక మానవ జాతిని ఒక దేవుడి చేస్తాడనుకున్నా ఒక పద్ధతిగా ఉండునేమో. ఇక అలాగే సింహాల జాతిని మరొక దేవుడు చేస్తాడేమో అనుకోవడం, అలాగే ఏనుగుల జాతిని కూడా మరొక దేవుడు చేస్తాడు అనుకోవడం, ఈ విధంగా ఏ ఏ జాతికి ఆయా దేవుడు చేస్తాడు అనుకోవడం అనేది కూడాను ఈ విధానం కూడాను అమాయకత్వమే అయినా ఒక పద్ధతిగా ఉంది. కానీ జాతి జాతిని వేరు వేరు దేవుడు చేస్తారనుకోవడం కూడా ఏదో మిడిమిడి జ్ఞానమే అనుకోవచ్చు.
అది కూడా కాక ఒక మానవ జాతిని మాత్రమే ఎందరెందరో దేవుడు చేస్తున్నట్టు, నా దేవుడు నిన్ను చేయలేదు, నీ దేవుడు మరొకరిని చేయలేదు, నీ దేవుడు నీకే, నా దేవుడు నాకే, ఆ విధంగా కాపాడుతూ ఉంటాడు. కనుకనే ఎవరి దేవుళ్ళని వాళ్ళను ఆరాధించుకుంటున్నాము అనుకోవడం ఇదా? ఇది నిజమా? ఒక మన మానవ జాతినే ఇంతమంది దేవుడు చేయలేదు. ఈ సకల చరాచర జీవజాతులను కూడాను ఒకే ప్రకృతిలో సృష్టింపబడ్డవి. అట్టి ఆ ప్రకృతే ఈ విశ్వదాత ఆధీనంలో ఉండును. ఆ విశ్వదాతనే భగవంతుడు అనే సంకేతనామం పెట్టుకున్నాము. అలా ఈ విశ్వానికి ఒకే ఒక భగవంతుడు ఉన్నాడని మనం అనుకున్నా, ఇక ఆ భగవంతుడికి మనము ఏ తతంగాలు చేయవలసిన పని లేదు. ఒకవేళ చేస్తే తప్పేం కాదులే, కానీ ఇక ఆ తతంగాలు వెరితలలు వేసి కట్నాలని, కానుకలని, కొబ్బరికాయలని, నైవేద్యాలని, ఇంకనూ డబ్బు రూపాన ఉన్న మన రెక్కల కష్టమైన సొమ్ము పదులు, వందలు, వేలు, లక్షలతో టిక్కెట్లు కొనడము, ఇంకను తల వెంట్రుకలు అని. నీ తల వెంట్రుకలు ఆ విశ్వదాతకు అవసరమే లేదు. నీవు పెట్టే పళ్ళు, పలహారాలు, కొబ్బరికాయలు కూడాను ఆ విశ్వదాత పండించేవే. అవి మన తాత సొమ్మేమి కాదు. మనము పెట్టకపోతే తను ఉపాసమేమీ ఉండబోడు. నీ 116 రూపాయలతో అతనికి పని ఉండదు. ఆ విశ్వదాత మీ ఇంట్లో కూర్చోబోడు. ఈ అనంత విశ్వంలో సమస్త గ్రహాలను కూడా ఒక క్రమ పద్ధతిలో కాచుతూ ఉంటాడు తాను. అందున నీ భూగోళం కూడా ఉంది. ఇన్ని గ్రహాలలో నీ భూగోళం ఎంత, దానిపైన నీవెంత, నువ్విచ్చే ఆ రూపాయి పావులెంత, ఆ రూపాయి పావులు చేయడానికి పెట్టిన ఆ లోహం ఎవరిది, ఇంతటి విశ్వంలో తాను ఎక్కడున్నాడో తెలుసా? అతి చిన్నదైన ఈ భూగోళం కాడికే ఎలా వస్తాడు? అందున అతి చిన్నదైన నీ ఇంట్లోకి ఎలా వస్తాడు? ఆ ఇంట్లో అతి చిన్నదైన నీ చిన్న అరలో ఎలా కూర్చుంటాడు? ఇదే కదా సమస్త జీవజాతుల్లోకెల్లా విలువైన మానవుడిగా పుట్టి నీవు తెలుసుకున్నది. ఇంతటి అధోగతి పాలైన మనము పైగా నాకో దేవుడున్నాడని, నీకో దేవుడున్నాడని, నా దేవుడు మంచివాడని, నీ దేవుడేమో జీవులను తింటాడని, నా దేవుడు అడ్డబొట్టు పెట్టుకుంటాడని, నీ దేవుడు నిలువుబొట్టు పెట్టుకుంటాడని, నీ దేవుడు చేతకాని వాడని, నా దేవుడు గొప్పవాడని, ఇంకా నా దేవుడే గొప్ప అంటే నా దేవుడే గొప్ప అంటూ ఈ విధంగా సిగపట్ల భాగవతాలు వేసే ఈ మానవులము ఈ భూమిపైన ముక్కోటి దేవతలు ఉన్నారని తెలుసుకోగలిగాడా? ఇది మహాత్తర పరిశోధన. ఇక దీనికై బొచ్చును బారుగా పెంచటాలు, అలాగే ఆ బొచ్చును నున్నగా గిగించడాలు, పసితనం నుండి వృద్ధాప్యం దాకా ఇటువంటి తతంగాలేనా? ఈ అనంత విశ్వానికి అధిపతి అయిన ఆ విశ్వదాత నిన్ను అలా చేయమన్నాడా? ఈ అనంత విశ్వంలో తన ఆధీనంలో గల కోటి కోటి గ్రహాలలో ఈ భూగోళం ఎంత, దానిపై నువ్వెంత, ఈ విశ్వం ఎప్పుడు పుట్టింది, అందున నువ్వెప్పుడు పుట్టావు, అంతకుముందు నువ్వు ఉన్నావా, ఇక అవతల నువ్వు ఉంటావా, ఆది నుండి అంతం వరకు ఉండే ఆ విశ్వదాతకు గతంలో నువ్వు పరిచర్యలు చేశావా? అలాగే భవిష్యత్తులో మళ్ళీ నీవు పరిచర్యలు చేస్తావా? వందల కోట్ల తన ఆయుకాలం మధ్యలో నీ 100 సంవత్సరాల ఆయుకాలం ఎంత? కనుక నీ జీవన విధాన తతంగాలలో ఈ విశ్వరాశాన్ని పరమాణు అంతైనా తెలుసుకో. నీ విధానం అంతా కూడాను అజ్ఞానాంధకార అధోగతిని తెలుసుకో. లేక ఇలా చెప్పడం నాదే తప్పు అనుకుంటే నన్ను క్షమించు.